హాయ్ అండి. ఇంతకు ముందు ఒకసారి అన్బీటబుల్ కల్చర్ మణి గారిని, గిరి గారిని, చరణ్ గారిని తిరుపతికి వచ్చినప్పుడు అలిపిరిలో కలిశానని ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. ఆ రోజు నేను వాళ్ళని కలిసినప్పుడు ఇంటికి రండి అని చెప్పేసి ముగ్గురిని ఇన్వైట్ చేశాను. ఏదో ఒక రోజు ఖచ్చితంగా వస్తామని చెప్పారు. కానీ ఇంత సడన్గా సర్ప్రైజింగ్గా వస్తారని నేను అస్సలు అనుకోలేదు. ఒక్క మాట కూడా చెప్పలేదన్నమాట. ఇక ఇంటికి వచ్చేసి చరణ్ వచ్చేసి అక్క అక్క అని పిలుచుకొని వస్తుంటే నేను చరణ్ వాయిస్ విని సడన్గా షాక్ అయిపోయాను. ఎందుకంటే ఆల్రెడీ నేను చరణ్తో మాట్లాడాను కాబట్టి తన వాయిస్ చాలా క్లియర్గా నాకు చరణే అనిపించింది. చూసేసరికి ఎంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యాను తెలుసా, అసలు మాటల్లో చెప్పలేనంత సంతోషంగా అయితే ఉంది. వాళ్ళు సడన్గా చెప్పకుండా వచ్చి సర్ప్రైజ్ ఇచ్చారు. మేమైతే ఇంట్లో నైట్ డ్రెస్సుల్లోనే ఉన్నాము. నేనైతే ఎలాగో డ్రెస్ మార్చుకున్నాను, కానీ ఇక మా ఆయన అయితే వాళ్ళని చూసి ఆ ఆనందంలో డ్రెస్ కూడా మార్చుకోలేదు, అలానే ఉండిపోయారు. వాళ్ళకి అంత పెద్ద ఛానల్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ముగ్గురులో అసలు అలాంటి గర్వం కానీ అలాంటి ఒక థాట్ కానీ ఏమీ లేదు. న్యాచురల్గా మన పక్కింటి వాళ్ళు, మన బంధువులు, మన ఇంట్లో వాళ్ళు ఎలా అయితే కలిసిపోయి ఉంటారో అలానే ఉన్నారు, అలానే కలిసిపోయి మాట్లాడారు. ఆ విధంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళ ముగ్గురిని చూసి. గిరి గారు, చరణ్ గారు అయితే మా పిల్లలతో చాలాసేపు ఆడుకొని ఉండిపోయారు. మా పిల్లలతో పాటు వాళ్ళు కూడా చిన్నపిల్లల్లా కలిసిపోయి ఆడడం చూసి నాకు చాలా సంతోషంగా అనిపించింది. అన్బీటబుల్ కల్చర్ మణి గారు, గిరి గారు, చరణ్ గారు, అలాగే explore life YPMR channel Mohan Reddy గారు, అలాగే గిరి గారు వాళ్ళ అన్నయ్య, ఇంకొక అబ్బాయి, వీళ్ళందరూ వచ్చేసరికి వీళ్ళని చూసి మా చుట్టుపక్కల ఏరియాలో ఉండే పిల్లలు అలాగే పెద్దవాళ్ళు అందరూ వచ్చేసి వాళ్ళతో సెల్ఫీలు దిగి చాలాసేపు మాట్లాడి ఎంత ఎంటర్టైన్ చేశారో తెలుసా. చాలా హ్యాపీగా అనిపించింది. దాదాపు 2 గంటల సేపు మా ఆయన, నేను, పిల్లలు వాళ్ళతో పాటు చాలా సరదాగా సంతోషంగా గడిపాము. ఇక కాసేపు ఉంటే బాగుండు అనిపించింది. కాకపోతే ఇంకా వాళ్ళ ఊరు ఇక్కడి నుంచి చాలా దూరం, ఇక్కడి నుంచి వెళ్ళేసరికి లేట్ అవుతుందని బయలుదేరిపోయారు. చరణ్ అయితే నన్ను అక్క అక్క అని పిలుస్తుంటే నిజంగా నాకు సొంత తమ్ముడు ఉంటే ఇలానే పిలుస్తాడేమో అన్నంత హ్యాపీగా అనిపించింది. మనం ఎవరినైతే అభిమానిస్తామో వాళ్ళని దూరంగా చూసినప్పుడే చాలా సంతోషంగా ఉంటుంది. అలాంటిది మన కోసం మన ఇంటికి వస్తే ఎంత సంతోషంగా ఉంటుందో కదా. వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.